జనవరి ఇరవై ఒకటవ తేదీ రోజున రాబోతున్నటువంటి సంపూర్ణ కేతుగ్రస్త చంద్రగ్రహణం ఏ ఏ రాశుల వారిపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో చూద్దాం. మన భూమండలం ఈ జనవరి ఇరవై ఒకటవ తేదీ రోజు సోమవారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణాన్ని ఎదుర్కోబోతుంది. ముఖ్యంగా ఈ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలోనే మొదటగా వస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఇది. మన ఉగాది సంవత్సరం అంటే మన తెలుగువారి సంవత్సరం ప్రకారం శ్రీ విలంబి నామ సంవత్సరంలోని పుష్యమాస శుక్లపక్షంలో వస్తున్నటువంటి సంపూర్ణ కేతుగ్రస్త చంద్రగ్రహణం ఇది. ఇది సోమవారం రోజున పౌర్ణమి తిథిలో ఇంకా పుష్యమి నక్షత్రంలో కర్కాటక రాశిలో వస్తుంది. అలాగే ఈ చంద్రగ్రహణం ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడా కనిపించకపోయినప్పటికీ దీనికి సంబంధించి ఎలాంటి ప్రభావం మన భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులపై చూపించనప్పటికీ కూడా మనము ఈ సంపూర్ణ చంద్రగ్రహణానికి సంబంధించి కొన్ని విషయాలలో మాత్రం జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యంగా ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించినప్పటికీ కూడా మన దగ్గరి బంధువులు ఇంకా మన రక్త సంబంధికులు ఉన్న ఉన్నటువంటి ప్రదేశాలలో ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది ఉండవచ్చు. ముఖ్యంగా వారి వారి దేశాలలో గ్రహణం కనిపించవచ్చు, వారికి గ్రహణం వర్తించవచ్చు. అయితే వారికి మనకున్నటువంటి సంబంధం కారణంగా మనం కొన్ని పద్ధతులను పాటించడం మంచిది. ముఖ్యంగా ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది ఏ ఏ రాశుల వారిపై ఎలా ఉంటుంది, ముఖ్యంగా వారికి ఏర్పడేటువంటి అడ్డంకులకు సంబంధించి ఏం దానం చేస్తే వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయో చూద్దాం. కుంభరాశి. కుంభరాశికి చెందిన వారికి ఈ గ్రహస్థితి కారణంగా కనిపించనటువంటి శత్రువులు పెరిగే ప్రమాదం ఉంది. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ దగ్గర మీ దగ్గర ఒకలాగా మాట్లాడుతూ బయట మరొకలాగా మాట్లాడేటువంటి వ్యక్తులు పెరిగే అవకాశం ఉంది. వారితో మీకు ఇబ్బందులు కూడా రావచ్చు. అందుకే ఏ ఒక్కరి దగ్గర ఏ ఒక్క విషయానికి సంబంధించి కూడా తొందరపాటుతనంగా అసలు వ్యవహరించకండి. అలాగే తొందరపాటుతనంగా ఏ విషయాలను కూడా ఎవరి దగ్గర బయటి వారి దగ్గర అస్సలు వెల్లడి చేయకండి. అలాగే మీ శత్రువులపై విజయాన్ని పొందాలి అంటే మీరు మౌనంగా ఉండటమే మంచిది. ఇంకా న్యాయపరమైనటువంటి సమస్యలతో ఉన్నవారికి ఈ గ్రహస్థితి మంచి ఉపశమనాన్ని కలిగించుతుంది. అలాగే కుంభరాశికి చెందినవారు ఈ గ్రహస్థితి కారణంగా వీరు గ్రహణం విడిచిన తర్వాత ఆహార ధాన్యాలు ఇంకా పువ్వులు, బియ్యం, పప్పు అలాగే మిశ్రమ రంగులు కలిగినటువంటి దుప్పట్లను దానంగా ఇవ్వడం మంచిది. ఈ విధంగా చేస్తే మీకున్నటువంటి సమస్యలు వాటంతట అవే పరిష్కారం అవుతాయి. అలాగే దుష్ట శక్తుల యొక్క ప్రభావం అనేది తగ్గుతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.